హాయ్ అండి, నేను మీ మమత. నా ఛానల్కి మీకు స్వాగతం. నెల్లూరు స్టైల్ సొరకాయ బజ్జీ ఎలా తయారు చేయాలో చూద్దామా అండి. లేత సొరకాయ తెచ్చుకొని శుభ్రంగా కడిగేసుకొని, సొరకాయ బజ్జీకంతా చెక్కు తీయాల్సిన అవసరం లేదండి. చెక్కు లేత సొరకాయ ఉండి చెక్కుతో వండుకుంటే చాలా బాగుంటుంది. సన్నగా తరుక్కొని కొంచెం కారం సరిపోయే విధంగా, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు మిర్చి చూసుకొని కట్ చేసి వేసుకొని, 2 టమోటాలు కట్ చేసి వేసి, సగం ఉల్లిపాయ కట్ చేసి వేసుకొని, పసుపు, చిన్న గోరంత చింతపండు పెట్టుకొని, దీనికి వాటర్ అంతా ఎక్కువ పోయకూడదండి. జస్ట్ ఒక చిన్న టీ గ్లాస్ సరిపోతాయి. ఒక 5-6 విజిల్స్ పెట్టి, విజిల్ వచ్చిన తర్వాత తగినంత ఉప్పు వేసి మెత్తగా మెదుపుకొని, కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. అవి ఇవి చిటపట అన్న తర్వాత ఉల్లిపాయ వేసి, ఉల్లిపాయ వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఈ మెదుపుకున్న సొరకాయ బజ్జీని వేసి జస్ట్ కొద్దిసేపు బాయిల్ చేసుకొని దించుకోవటమే అండి. ఈ సొరకాయ బజ్జీలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే, వడియాలు ఉండి ఇలా తింటే చాలా కమ్మగా అనిపిస్తుంది. గోంగూర పచ్చడి, సొరకాయ బజ్జీ కమ్మగా అనిపించే ఒక మంచి ఫుడ్ అండి ఇది. ఇది నార్త్ ఆంధ్ర వాళ్ళకి తెలియదు అనుకుంటా. మా ఫ్రెండ్స్ అందరం కలిసినప్పుడు సొరకాయ బజ్జీ అంటే వాళ్ళు చాలా ఆశ్చర్యంగా అడిగేవాళ్ళు, సొరకాయ బజ్జా అదేంటి అనేసి. అది ఫ్రెండ్స్ అందరం కలిసినప్పుడు ఇలాంటి ఒక టాకింగ్ అయితే ఉండేది. ఇది ఒక హ్యాపీ డేస్ అవి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. Thank you.